ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడ?
పోయిన వారం వచ్చింది. పోయిన శనివారం.
పోయిన వారం. ఈ పోయిన వారికి ఈ వారికి ఏమైనా మార్పు వచ్చిందా?
కొంచెం
ఏం మార్పు వచ్చింది?
అంతకుముందు ప్రేయర్ చేసుకునేదాన్ని కాదు, ప్రేయర్ చేసుకుంటున్నా,
ప్రేయర్ చేసుకునేదాను కాదు, ఇంకా ఇప్పుడు ప్రేయర్ చేసుకుంటున్నావా?
ఆలోచన తింటున్నా కొంచెం,
అన్నం తినేదాను కాదు, ఇప్పుడు అన్నం తింటున్నావా?
తింటున్నా.
ఇప్పుడు నీ పేరు సుమ అన్నావు కదా, ఎక్కడ మీ ఊరు ఎక్కడ?
మెదక్ డిస్ట్రిక్ట్.
పోయిన వారు ఇట్లా మాట్లాడట్లేక నీకు లేదు వ్యక్తం, ఇట్లా మెరుకులు తిరిగిపోతున్నావు తెలుసా ఆ విషయము? ఆమేన్. ఏంటమ్మా మీ అమ్మాయి సమస్య ఏంటి అసలు?
ఆమె సమస్యకు 15 సంవత్సరాలు అవుతుంది సార్.
15 సంవత్సరాలు.
15 సంవత్సరాలు.
ఎంతమంది పిల్లలు మీకు మొత్తం?
నాకు ముగ్గురు పాపలు.
ముగ్గురు పాపలే.
ఆమె రెండో ఆమె.
ఈమె రెండో.
వాళ్ళిద్దరు ఈమెకు పెళ్ళి కాలేదు, వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు అయ్యాయి.
వాళ్ళకి చిన్నోళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
వాళ్ళకి పెళ్ళి కాలేదు.
ఈమెకి కాలేదు.
డిగ్రీ చేసింది.
చదువుకుందా?
డిగ్రీ చేసింది. ఇక పరిస్థితి డిగ్రీ చేసింది అట్లే ఆమెకి ఏమి శోధన శోధించిందో మాకు తెలియదు. అన్నం తినది, 15 సంవత్సరం నుంచి నీళ్ళు తాగది, వాటర్ అంటే తాగది.
అన్నం
ఇప్పుడు అస్సలు తాగది వాటర్.
వాటర్ కూడా తాగదు. ఓకే, పోయిన వారం వచ్చారు మీరు ఇక్కడికే.
పోయిన వారం వచ్చి ఇప్పుడు మార్పులో కొంచెం తింటుంది, కొంచెం అన్నం తాగుతలేదు, నీళ్ళు వాటర్ మాత్రం తాగుతలేదు.
ఇప్పుడు మార్పులు ఏమొచ్చింది అమ్మలో? నీళ్ళు తాగుతుందా లేదా? అమ్మ తాగుతున్నావా నీళ్ళు? నీళ్ళు తాగుతోట్లే, అన్నం తింటున్నావు అంతే.
తాగబుద్ధి అవుతలేదు.
ఓకే, 15 సంవత్సరాలుగా ఈ సమస్య.
సమస్య.
పోయిన వారం వచ్చారండి. ఇక ఇంత చెయ్య ఇంత కాలు ఇప్పటికీ అలాగే, కాకపోతే మనిషిలో మార్పు వచ్చింది, నాకైతే కనపడుతుంది మనిషిలో మార్పు.
స్నానం చేసేది అయితే 1000 నీళ్ళు మొత్తం ఖతం కావాలి, పోసుకుంటూనే ఉంటుంది. ఇక వాక్యాలు
ఇక్కడికి ఆమె ఇంట్రెస్ట్ వచ్చిందా? మీరు రప్పించారా ఇక్కడికే?
మేము మా బిడ్డ కామారెడ్డి నుంచి ఇక్కడికి వచ్చిందట, మా అల్లుని తీసుకొని, మా పెద్దమ్మ బిడ్డ.
ఏ బిడ్డ?
ఆమె చెప్పింది అన్నట్టు, చిన్నమ్మ మరి అటు తీసుకుపోయే చెల్లెను జర మంచిగా అవుతుంది, చీకటి బంధకాలు ఉన్నట్టున్నాయి చెల్లెకు.
Praise Lord.
సరే బెట్టికి మేము అడుక్కుంటాం, మాకు తెలియదు కదా ఇక్కడ తెలియదు.
Praise Lord.
ఇక అడుక్కుంటా అడుక్కుంటా ఇక్కడ దాకా వచ్చినాం అయ్యా.
Okay, హల్లెలూయా.
ఇప్పుడు నా బిడ్డ మంచిగా కావాలి, నేను ఇంకా మంచిగా కావాలి నా బిడ్డ.
అవుతుంది. దేవుని చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. చూడండి, నిజంగా మరి దేవుడు ఇక్కడ ఎంత గొప్ప కార్యాలు చేస్తున్నాడంటే, మరి ఆ బిడ్డ ఇంటికి పెద్దదే అంతేనా?
రెండో ఆమె,
రెండో ఆమె. ఈమెకంటే పెద్ద ఆమెకి వివాహం అయిపోయింది, చిన్న
చిన్న ఆమెకి అయింది. ఈమె కాలేదు, ఈమె ఇట్లుందని చేసుడు లేదు. ఈమెకు వాడనుగా హాస్టల్లో వాడనికి జాబ్ కూడా వచ్చింది, కానీ బాధతోటి ఉండి పంపించలేదు.
ఓకే,
బాధపడి మళ్ళీ ఒక్కతోట ఇబ్బంది అవుతుంది, ఎట్లా పంపించాలని మంచిర్యాలలో వేసిర్రు ఆమెను, అక్కడికి పంపించలే, ఒక్క హాస్టల్ ఉంటుంది.
ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఓకే, అసలు ఈమెకి మెంటలా లేకుంటే దెయ్యమా ఏంటి అసలు మీరు ఏమనుకున్నారు?
ఈ మెంటల్ అని అనుకుని మొన్న నాన్న ఆ మెంటల్ హాస్పిటల్ వారేసేస్తా బాబు, అంతటి అయితే లేదు. ఎంత సతాయిస్తా అంటే అంత సతాయిస్తా, తినేది చెయ్యేది.
ఓకే, ఇప్పుడు బ్యాలెన్స్ వాటర్ ఉందనుకుంటా, వాటర్ తాగితే చాలా మీ అమ్మాయి ఇంకా
వాటర్ తాగాలి నేను, నా బిడ్డ వాటర్ తాగిపిస్తే
15 సంవత్సరాలు వాటర్ తాగకుండా ఎలా బతుకుతుంది అసలు ఆవిడ?
ఇక దేవుడు బతికిస్తుండ మరి ఎట్లా నాకు అర్థం అవుతలేదు నాయన.
చూడండి, చేతులు పైకెత్తరా తల్లి. 15 సంవత్సరాలుగా వాటర్ లేదు.
మళ్ళీ
ఫుడ్ కూడా చాలా తక్కువ అంట. ఈ వారం అంటే పోయిన శనివారం వచ్చారు, మళ్ళీ ఈ వారం రమ్మన్నా నేను కావాలని. పోయిన వారం అలిం కాలే, ప్రార్థన చేస్తుంటే గుండెలోకి ఎట్లా ఇంతలా ఎంత ఎత్తు వచ్చేస్తుంది, ఎదురములు అంటుంది. అమ్మా ఇప్పుడు నేను కొంతవరకు ఫ్రీ చేస్తున్నాను, వచ్చే వారం కూడా రండి అన్న. పట్టుకోండి, వీళ్ళు ముగ్గురిని పట్టుకోండి. హల్లెలూయా. జాగ్రత్త. Feel the Holy Spirit. ఆమేన్. పట్టుకో. Feel the Holy Spirit. రా. ఆమేన్. రమ్మా రా.
పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం.
Feel the ఆమేన్. Jesus. Thank you Jesus.
Hallelujah,
ఈ బిడ్డను బాధిస్తున్నా, వేధిస్తున్న ఆత్మ ఓ
చేద్దాం. సాధ్యమైనది లేనే లేదు, నీకు అసాధ్యమైనది లేనే లేదు, నీకు అసాధ్యమైనది లేనే లేదు. సమస్తము సాధ్యమే, హల్లెలూయా, సమస్తము సాధ్యమే.
హల్లెలూయా, హల్లెలూయా. బలహీనత ఆత్మ కాళ్ళలో నుండి, ఆ గుండెల్లో నుండి, ఆ నడుములో నుండి ఇప్పుడే బయటికి వెళ్ళిపో యేసు నామములో. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. లేపండి బాబులే. ఇప్పుడు నువ్వు ఎట్లా అనిపిస్తుంది? నీకేమైనా తెలుస్తుందా? వాటర్ తాగిపించి నేను తాగినావా? నువ్వు డిగ్రీ చదువుకున్నావమ్మా?
తాగిన అవునయ్యా.
నీకేమీ బాధలు లేవు తల్లి. ఇప్పుడు ఎంత పెద్ద ఇక్కడ ఇప్పుడు దాకా ఇలా పట్టేసినట్టుంది తెలుసా నీకు? ఇలా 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 ఒత్తు పట్టేసినట్టుంది. అదే అర్థమైందా?
ఉంటుండే, వెనక సైడ్ ఉంటుండయ్యా.
అది వదిలిపోయింది. నీ కాళ్ళలో కూడా జిల పెడుతుంది, గమనించావా? అది కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వు ఫ్రీగా ఉన్నావా? ఇంకేమైనా డిస్టర్బ్గా ఉన్నా అనిపిస్తుంది నీ మైండ్
గొంతులు ఉన్నాను అనిపిస్తుంది, గొంతులో ఆయాసం అనిపిస్తుంది.
గొంతుకులో? ఓకే రైట్, ఇప్పుడే చూద్దాం. ఏసయ్యాను అనుమా గొంతులో తెలుపో.
ఎస్సయ్యా, ఎస్సయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా. యేసు నామములో ఆ గొంతుకులో ఆ బేరమైన సౌండ్స్ ఇప్పుడు వెళ్ళిపోతున్నాయి. చప్పట్లు కొట్టండి అందరూ. ప్రభుని అంతా కాన్సన్ట్రేషన్ ఇక్కడే ఉండాలి. Thank you Jesus. ఆమేన్. అరి కాలు మొదలుకుని నడినెత్తు వరకు ఇప్పుడే ఇప్పుడే విడుదల. ప్రతి విధమైన తాంత్రిక మాంత్రిక శక్తుల బలం నుంచి కూడా యేసు నామములో. వెరీ గుడ్. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో. ఈ మోకాళ్ళలో కూడా మంటలు, మోకాళ్ళు మంటలు యేసు నామములో వెళ్ళిపోతున్నాయి. చప్పట్లు కొట్టండి గట్టిగా. మోకాళ్ళు మంటలు, ముఖంలో మంటలు పెట్టు, ముఖంలో మంటలు, ముఖంలో మంటలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఒక్క నిమిషం పక్కకు ఉండండి, ఒక్క నిమిషం.
ఆమేన్. ఛాతుల నుంచి కూడా సాతానా ఈ ఛాతులు కట్టులన్నీ తెగిపోవును కాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఈ పాదాల నుంచి బంధకాలు కూడా తెగిపోవాలి. ఆమేన్, తెగిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. జీసస్. పరిశుద్ధాత్మ శక్తితో అరికాలు మొదలుకుని నడినెత్తి వరకు నింపబడును గాక. The fill with the Holy Spirit power. Every disturbance spirit I break in the name of Jesus. Amen. ఈ సహోదరిని పట్టి పీడిస్తున్న దురాత్మలన్నీ, తాంత్రిక మాంత్రిక విషశక్తుల బలము పూర్తిగా ఈ బిడ్డ వదిలి పూర్తిగా వెళ్ళిపోయినట్లుగా చేస్తున్నాము. ఆమేన్. చప్పట్లు కొట్టండి. ఒకళ్ళు విడిపించబడటం అనేది చిన్న సంగతి కాదు. ఆ బిడ్డ మెంటల్గా ఎంత బాధ. ఏ ఊరండి మీది?
మెదక్
మెదక్. పాపము టీవీలో మీరు చూసారు, ఎవరన్నా చెప్పారా మీరు రిలేషన్?
మా రిలేషన్లో ఒక అక్క
ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నావు చూసావా? చప్పట్లు కూడా. నవ్వు ఎంతకాలమైందో నీకు తెలుసు అసలు? నవ్వు రాదు నీకు.
లేదయ్యా.
నవ్వు రాదు కదా, ఏడుపు వస్తుంది కానీ నవ్వు లేదు. ఇప్పుడు ఈ సిస్టర్ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా పూర్తిగా సాతానుడు వెళ్ళిపోయాడు. ఆమేన్. మరోసారి పట్టుకుందాం. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడును గాక. ఆమేన్, ఆమేన్. Thank you Jesus. Sister లేవండి అమ్మా, ఇక మీకు ఎదురులేదు తల్లి. ఈ జుట్టు కూడా పిచ్చి పిచ్చిగా అయిపోతుందమ్మా, నీకు జుట్టు కూడా పిచ్చి పిచ్చిగా అయిపోతుంది తెలుసా? వాటర్ అయితే నీకేమనిపిస్తుంది చెప్పు?
కడుపులో ఉండని చెప్ది కదా, భయం వేస్తుంది.
బోర్ బోర్ అంటది కదా. ఆమేన్. ఇప్పుడు పాపకి బ్లడ్ సర్క్యులేషన్ సూపర్గా ఉంది, అన్ని అవయవాలు సూపర్గా ఉన్నాయి. ఎందుకంటే సాతాన్ని అవయవం మీద దాడి చేసిందంటే అన్ని అవయవం మీద దాడి చేసింది అపవాది.
ఈ చేతులతో ఎవరిని ముట్టుకోబుద్ది కాదు, కళ్ళతో ఎవరిని చూడబుద్ధి కాదు, ఎవరితో మాట్లాడాలనిపించేది.
ఇప్పుడు ఎట్లుందిరా? అందరిని చూడు, మంచిగా అనిపిస్తుందమ్మా. ఇంకొక వారం కూడా రామ్మా, నీ భవిష్యత్తు. Right, God bless. ఇంకేం లేదు, నేను చెప్తాను నీకు తల్లి, ఓకేనా? చూడండి, పాపము అనిపిస్తుంది కదా, చూడండి చేతులు చూడండి ఎంత ఒక చూడండి ఎంత పాపం బక్కగా అయిపోయి తిండి తినక, తిండి నీళ్ళు అనేది మనకు ముఖ్యం. ఆ రెండు ఆ బిడ్డ లేవంట. పోయిన వారు ఇక్కడికి వచ్చాక కొంచెం ఆహారం తింటుంది, ఇప్పుడు వాటర్ తాగింది. సాతాను ఏం చేస్తాడంటే వాటర్ తాగనివ్వదు అన్నట్టు గొంతుకులో, అర్థమైందా? అది బేదుల్లాగా ఈ కడుపులో ఈ ఛాతులో కూడా ఇలా ముద్దగా పిండేసినట్టుగా ఇక్కడ వరకు వస్తుంది బ్యాగ్. అరికాలు మొదలుకుని నడి నెత్తి వరకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు. కడుపులేంటి ఇలాగా ఏదో ఇలా ఏదో గుచ్చినట్టుగా,
అవునయ్యా,
గుచ్చినట్టుగా ఇలా ఒకేసారి ఒకసారి అదే పోట్లు టప్ టప్. ఆమేన్. ఒళ్ళంతా వేడైపోద్ది, ఇదంతా వేడిగా అవుతుందా?
అవునయ్యా, అవుతుంది.
ఇప్పుడు వయసు ఎంత ఉంటుందో తెలుసా నీకు?
34.
34 అయ్యా.
34. అమ్మాయి ఎట్లా ఉందా? 34 అంటే పిల్లలు వచ్చేసి ఇక ఆగిపోతారు కూడా. ఇవరికి పెళ్ళి కూడా లేదు. ఏం చదువుకున్నారు?
డిగ్రీ కంప్లీట్.
ఎక్కడ?
మెదక్.
మెదక్లోనే. చాలా చిరాకు ఉంటుంది మీ మీద, చిరాకు చిరాకు.
కోపం బాగా.
అదే చిరాకులో కోపం ఉంది బాగా.
చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది ఊరికి.
నువ్వు చాలా బాగున్నావు, ఏం చచ్చిపోద్దు. చప్పట్లు కొట్టాడు గట్టిగా, గట్టిగా చప్పట్లు కొట్టాలి, వెళ్ళిపోవచ్చు ఇక.